Hello guys, welcome to our YouTube channel. Ye mantram vesade four parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఏ మంత్రం వేశాడే part five. తెల్లవారుజామున ఐదు గంటలకి రే రే అన్నయ్య, రే అన్నయ్య అని గుసగుసగా పిలుస్తూ ఉంది దీక్ష అభిని. ఉష్, మెల్లిగా, ఏంటే అన్నాడు అభి మెడిటేషన్ చేస్తున్న వాడల్లా కళ్ళు తెరిచి ఐబ్రోస్ ఎగరేస్తూ. ఆ అమ్మాయి ఇంకా వెళ్ళిపోలేదురా అంది దీక్ష టెన్షన్గా సైగ చేస్తూ. వాట్? నీకేం చెప్పాను? తెల్లవారేసరికి ఆ అమ్మాయి మన ఇంట్లో ఉండకూడదు అన్నాను కదా. నాలుగు గంటలకు లేచి ఇప్పటి వరకు ఆమెను లేపకుండా ఏం చేశావు? ఇప్పుడు నానమ్మ చూస్తే ఏం చెప్దాం అన్నాడు అభి కంగారుగా. నేను లేపానురా, కానీ ఆ అమ్మాయి ఎంతకు లేవలేదు. అప్పటికే ఐదు అయ్యింది. మళ్ళీ నానమ్మ వస్తుందని గడియ వేసి నేను గబగబా పరిగెత్తుకుని వచ్చేశాను అంది దీక్ష ఎక్స్ప్లెయిన్ చేస్తూ. అయ్యో రామా, ఈ అమ్మాయితో పెద్ద తలనొప్పి వచ్చి పడేలా ఉంది మనకి. నానమ్మ చూడకముందే వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి బయటపడే అన్నాడు అభి తల కొట్టుకుంటూ. రే, ఆమె అమ్మాయిరా, వస్తువు కాదు బయటపడేయడానికి అంది దీక్ష కోపంగా. దేనికి పనికిరాని వాళ్ళని అలాగే అంటారు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ అమ్మాయి మాత్రం నానమ్మకి కనిపించకూడదు అని కోపంగా చెప్పేసి కళ్ళు మూసుకొని తిరిగి మెడిటేషన్ చేస్తూ ఉన్నాడు అభి. అయ్యో ఈశ్వరా, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారుగా తల పట్టుకుంది దీక్ష. ఉదయం ఆరు గంటలు అయ్యేసరికి యోగా పూర్తయిపోయింది వాళ్ళది. నానమ్మ చూడకముందే ఆ అమ్మాయిని ఇంట్లో నుంచి పంపించేయాలి అనుకుంటూ రిషిత పడుకున్న గది వైపు వస్తూ ఉన్నాడు అభి. రేయ్ నాని, ఇలా రారా, వెళ్ళి జానకమ్మ గారికి ఈ డబ్బులు ఇచ్చి రాపో అంది నీరజ హడావిడిగా డబ్బులు అభి చేతికి అందిస్తూ. అమ్మా ఒక్క నిమిషం, నేను తర్వాత వెళ్తాను ఉండు అంటూ పైకి వెళ్ళబోయాడు అభి. నీరజ అభి చెయ్యి పట్టుకొని ఆపి, రేయ్ నాని, ఇప్పటికే లేట్ అయిందిరా, ఇవాళ పండగ కదా, వాళ్ళకి ఏం అవసరం ఉంటుందో ఏమో అని మీ నానమ్మే తీసుకువెళ్ళమని చెప్పింది. లేదంటే మళ్ళీ ఏదో ఒక పనిష్మెంట్ ఇస్తుందిరా, వెళ్ళి ఇచ్చేసిరా, తర్వాత తీరిగ్గా నీకు ఏం కావాలంటే అది చేసుకో అంది నీరజ బ్రతిమిలాడుతూ. అభికి ఇంకా ఏం చెప్పాలో తెలియక సరే అమ్మా అంటూ డబ్బులు తీసుకొని దీక్షకి సైగ చేసి వెళ్ళిపోయాడు. దీక్ష ఓకే అంటూ పైకి వెళ్ళేలోపే సావిత్రమ్మ గారు పిలుస్తూ ఉన్నారు తనని. మనవరాలా ఒకసారి ఇలా రా అని పిలిచారు సావిత్రమ్మ. ఏంటి నానమ్మా అని అక్కడే ఉండి గట్టిగా అరిచింది దీక్ష. ముందు నువ్వు ఇలా రా, నీతో ఒక పని ఉంది అంది సావిత్రమ్మ విషయం చెప్పకుండా.
అబ్బా, ఈ ముసల్ది నన్ను చంపేసేలా ఉంది, ఛీ అనుకుంటూ సావిత్రమ్మ దగ్గరికి వచ్చి నిలబడి, ఏంటి నానమ్మ త్వరగా చెప్పవా అంది వినయంగా నటిస్తూ. ఏంటే అంత విసుగొస్తుందా, అక్కడే ఉండి అరుస్తున్నావు? పాతికేళ్ల పిల్లవు, నీకే అంత విసుగొస్తే ఇంత అనుభవం వయస్సు ఉన్న నాకెంత విసుగు రావాలి? మా రోజుల్లో అయితే ఒక్క పిలుపుకే ముందు వాలిపోయేవాళ్ళం అంటూ ఇంకా చెప్తూ ఉంది. అబ్బా, ఈ ముసలి మళ్ళీ మొదలెట్టిందిరా అని మనసులో అనుకొని, అది కాదు నానమ్మ, ఈరోజు పండగ కదా, ఏదైనా పని ఉంటుంది కదా, అమ్మకి సాయం చేద్దామని అంది బయటికి మాత్రం వినయం నటిస్తూ. మీ అమ్మకి సాయం తర్వాత చేయొచ్చు, కానీ ముందు వచ్చి ఈ బంతి పూలను మాల కడుతువురా అంది సావిత్రమ్మ. నా నానమ్మ నేను చేస్తాను, ఒక్క నిమిషం పైకి వెళ్ళి మళ్ళీ వచ్చి కడతాను అంది దీక్ష కంగారు కంగారుగా. కొంపలు అంటుకుపోయే పనులు పైన అంతగా ఏమున్నాయి నీకు? వచ్చి కూర్చొని మాల కడతావా లేదంటే శిక్ష విధించమంటావా అంది సీరియస్గా చూస్తూ. అయ్యో నానమ్మ, ఇంత చిన్నదానికి శిక్ష ఎందుకు, నేను కడతాను కదా అంటూ లోపల కంగారు పడుతూ బయటకి మాత్రం నార్మల్గా ఫేస్ పెట్టి వచ్చి కూర్చొని బంతిమాల కడుతూ ఉంది. దీక్ష చేతులు పనిచేస్తూనే ఉన్నాయి, కానీ తన మనసంతా తన గదిలోనే ఉంది. అలా ఎనిమిది గంటల వరకు దీక్షకి పని తర్వాత పని చెప్తూ పైకి వెళ్ళనివ్వకుండా చేస్తుంది సావిత్రమ్మ. ఈలోపే మత్తుగా నిద్రలేచిన రిషిత, నేనెక్కడున్నాను అనుకుంటూ గది అంతా వింతగా చూస్తూ ఉంటుంది. బయటికి వద్దామని వచ్చేలోపే డోర్ క్లోజ్ చేసి ఉండడంతో గట్టిగా తలుపులను బాదుతూ ఉంటుంది. ఆ శబ్దం సావిత్రమ్మ చెవిన పడనే పడుతుంది. ఎవరున్నారు పైన గదిలో? అందరూ ఇక్కడే కదా ఉన్నారు అంది సావిత్రమ్మ దీక్ష వైపు చూసి. దూదితో వత్తులు తయారు చేస్తున్న దీక్ష కంగారుగా చూస్తూ, అయ్యో దేవుడా, ఇప్పుడెలా రా భగవంతుడా అని మనసులో భయపడుతూ ఉంది. నానమ్మ, నేను వెళ్ళి డోర్ తీస్తాను అంది అంతే కంగారుగా లేచి నిలబడి. నువ్వాగు, రేయ్ మనోహర్, నువ్వు వెళ్ళి తలుపు తెరువు అంటుంది సావిత్రమ్మ తన కొడుకు వంక చూసి. అయ్యయ్యో, అన్నయ్య కూడా లేడే, ఇప్పుడు నేను ఒక్కదాన్ని అడ్డంగా దొరికిపోయాను. ఇటు నానమ్మ, అటేమో ఆ అమ్మాయి. నిన్న చిన్న మ్యాటర్కే అంత రచ్చ చేసింది. ఛ, అనవసరంగా చెప్పాను కదా అన్నయ్యకి ఈ అమ్మాయిని ఇంటికి తీసుకురమ్మని. చక్కగా అక్కడే వదిలేసినా నాకు ఏ ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుందో, ఈ ముసలిది నన్ను ఇంకేం చేస్తుందో అని ఆలోచనల సంద్రంలో మునుగుతూ తేలుతూ ఈత కొడుతూ ఉంటుంది దీక్ష. మనోహర్ వెళ్ళి తలుపు తెరుస్తాడు. కొనసాగుతుంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.